శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి ఫిబ్రవరి తొమ్మిది నుంచి పదిహేను మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు వార ప్రారంభంలో లాభస్థానంలో రవి బుధుల సంచారం, ఇది చాలా వరకు ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా సహకారం లభిస్తుంది. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లోనూ ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. వ్యాపార అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి యొక్క హోదా పెరుగుతుంది. అలాగే మరి భూములు, స్థిరాస్తులు విలువ పెరగడం వల్ల వాటి వల్ల ఆదాయం కలిసి వస్తుంది. మీరు ఏదన్నా స్థిరాస్తి కొనుగోలుకు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. ఇక ఫిబ్రవరి పదకొండవ తారీఖున బుధుడు పన్నెండవ స్థానంలోకి రావడం వల్ల స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తారు. ఏదైనా ఇల్లు మారడం కానీ ఒక ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి మైగ్రేట్ అవ్వడానికి కొంతవరకు సహకారం జరుగుతుంది. వృత్తిరీత్యా కొన్ని రోజులు మీరు ఇతర ప్రాంతంలో స్టే చేయవలసి ఉంటుంది. అలాగే విద్యార్థులు వారి యొక్క బుక్స్ కొరకో ఎలక్ట్రానిక్ వస్తువుల కొరకో చాలా ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఇక పన్నెండో స్థానంలో మారుతున్నటువంటి అంటే పన్నెండో తారీఖున మరి రవి పన్నెండో స్థానంలోకి రావడం వల్ల ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఒకరికి లేదా మీ తండ్రి గారికి ఏదైనా అస్వస్థత కారణంగా వారిని హాస్పిటలైజ్ అవ్వడం వల్ల వారికి సేవ చేయడం, వారి కొరకు కొంత ధనాన్ని వెచ్చించడం, కొంతవరకు ఇవి చేయవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ అధికారుల వల్ల వేధింపులు, ఈ మెడిసిన్స్కి వాటికి ఎక్కువ ఖర్చు అవ్వడం కూడా జరుగుతుంటుంది. మొత్తం మీద చాలా అసహనంగా, చాలా రెస్ట్ లేకుండా పనిచేయవలసి ఉంటుంది. బట్ అయినప్పుడు కూడా రాశి అందున్నటువంటి శుక్రగ్రహం సమయానికి మీకు తగిన సౌకర్యాల్ని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఏదో ఒక ట్రాప్లో ఇరుక్కోవడం కానీ, ఏదో ఒక బలహీనతల వల్ల ఇతరుల యొక్క ఉచ్చులో చిక్కుకోవడం కానీ, ఏదైనా హనీ ట్రాపో ఏదైనా స్కామ్లో ఇరుక్కోవడం, అనుకోకుండా ఏదైనా ఇబ్బందుల్లో పడడం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంతవరకు సంఘంచే ప్రభుత్వంచే బహిష్కరించబడినటువంటి ప్రదేశాలకి వెళ్ళడం కానీ, అటువంటి వ్యక్తులతో పరిచయాలు పెంచుకోవడం కానీ చాలా వరకు చేయకండి. ఈ సమయంలో వస్తున్నటువంటి వీడియో కాల్స్ మాట్లాడడం కానీ, పరిచయం లేని వారితో పరిచయం పెంచుకొని వాళ్ళు ఏదన్నా భోజనానికో ఇంటికో రమ్మంటే వెళ్ళి ఏదన్నా వీడియోలో చిక్కుకోవడం కానీ చేయకుండా జాగ్రత్త వహించడం మంచిది. అంటే సాధారణంగా మీకున్నటువంటి మొగమాటం వల్ల ఇటువంటి వాటిలో చిక్కుకునే అవకాశం ఉండడం వల్ల మీ యొక్క మంచి నేముకి, సున్నిత మనస్తత్వానికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి మొగమాటానికి తావివ్వకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే మూడో స్థానంలో రుజుమార్గంలో ఉన్నటువంటి గురువు అందరికీ మీరు మంచి సలహా ఇస్తూ ఉంటారు, మీకు కూడా మంచివారి సలహా లభిస్తుంది. ఈ సమయంలో ఏముందంటే వృత్తిపరమైనటువంటి మార్పులు కొంతవరకు అనుకూలించే అవకాశం ఉంది. ఇది ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళకి, పౌరోహిత్యం, ప్రవచనాలు, ఆధ్యాత్మిక వృత్తిలో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి వృత్తిపరమైనటువంటి మార్పులు చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. ఇప్పుడు ఏమైందంటే మీకు తృతీయ రాశ్యాధిపతుల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన గొప్పవారి యొక్క ప్రోత్సాహంతో, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, అంటే మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క ప్రోత్సాహంతో వృత్తిలో మార్పుకు చేసే ప్రయత్నాలు ఫలిస్తే ఏదైనా కొంత అభివృద్ధి మీ యొక్క జీవితంలో కనబడడం జరుగుతుంది. అది ఎక్కువగా వృత్తి ఆదాయం మీద కనబడే అవకాశం ఉంది. బాగా సౌకర్యాలు కూడా ఎక్కువగా అనుకరిస్తారు. ఏదైనా ఒక ప్రయాణం కూడా ఈ సమయంలో మీరు చేయవలసి ఉంటుంది. బట్ ఈ పరివర్తన చాలా బాగుంది. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వక్ర గమనంలో ఉండడం, అంటే భాగ్యాధిపతి చతుర్థంలో ఉండడం వల్ల పెద్దల పేరుతో ఉన్నటువంటి స్థిరాస్తి మీ పేరున మారే అవకాశం ఉంది. లేదంటే మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొని దాన్ని ఈ వారంలోనే, ఈ నెలలోనే మీరు స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. లేదా ఇతరుల స్వాధీనంలో ఉన్నటువంటి ఇల్లు, భూమి లాంటిది మీ స్వాధీనంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నది. బట్ ఏదైనా భూములు, స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఈ కుజుని యొక్క స్థితి అనుకూలించడం జరుగుతూ ఉంది. చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు అటు దశమాన్ని, ఏకాదశాన్ని వీక్షించడం వల్ల భూములు, స్థిరాస్తులపై ఆదాయం కలుగుతుంది. అది చాలా వరకు దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి కూడా మీ యొక్క స్థిరాస్తుల విలువ పెరిగి దాని యొక్క ఆదాయం కూడా మీకు లభించే అవకాశం ఉంది. సాధారణంగా ఈ గోచారాన్ని, రాసుల్ని, నక్షత్రాల్ని, గ్రహాల్ని ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా వాటి ప్రభావాన్ని మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఏదైనా ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం అన్నది ఏంటంటే మీకు ఎటువంటి ఫలితాన్నైనా చాలా శీఘ్రంగా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా ఎవరైతే చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది అనుకున్న వాళ్ళకంటే బాగా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక గొప్ప రెమెడీ. మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా ఒక మూడు కేజీల, మూడు వందల గ్రాముల, లేదంటే మూడు పిడికెళ్ళ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ పేపర్ అటుకులు అవి కాకుండా మరి పూర్వకాలంలో ఉన్నటువంటి అటుకులు ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా మూడు వందల గ్రాములు తీసుకోండి. దాంట్లో ఒక వంద గ్రాములు బెల్లాన్ని పొడిగా చేసి కలిపి, అంటే ఏదైనా ప్రసాదంగా తయారు చేసి ఏదైనా విష్ణుమూర్తి సంబంధించిన ఆలయంలో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నా విష్ణుమూర్తి సంబంధించిన టెంపుల్లో నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఇమీడియట్గా మీకు రావాల్సినటువంటి ధనం రావడం కానీ దాని ఫలితం మీరు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం చేయడం వల్ల పెద్దగా ఫలితం కనబడకపోతే మళ్ళా ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళా చేయడం వల్ల కూడా ఫలితం రావడం జరుగుతుంది. ఇంకా మూడోసారి చేసే పని లేకుండానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతూ ఉంటారు. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనకదుర్గ కానీ ఏ అమ్మవారి టెంపుల్లో అయినా పర్లేదు, ఒక శుక్రవారం రోజు ఒక తొమ్మిది తమలపాకులు తీసుకోండి. తొమ్మిది తమలపాకులు కలిపి ఆ తమలపాకులతో పాటుగా ఒక దానిమ్మ ఫలం మంచి రౌండ్గా ఉన్నది, ఎటువంటి మచ్చలు లేనిది, చాలా ఫలది మంచి ఫ్రూట్ఫుల్గా ఉన్నదాన్ని అమ్మవారి ఆలయంలో తమలపాకులతో కలిపి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇచ్చి మీ మనసులో కోరి కోరుకోవడం వల్ల కూడా మరి తొందరగా మీకు సంపద చేకూరే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేయడం వల్ల. అలాగే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం రోజు సాయంకాలం పూట, అంటే సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో, ఎనిమిది గంటల మధ్యలో ఏదైనా హనుమాన్ ఆలయంలో, హనుమాన్ టెంపుల్లో ఆరు గులాబీ పువ్వులు స్వామివారికి సమర్పించడం వల్ల కూడా తొందరగా మీకు ఏదైనా ఓర్పు సహనంతో చేయవలసి ఉంటుంది. ఏ పరిహారం అయినా ఒకే సమయంలో నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులు కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తమలపాకులు తీసుకుందాం అనుకుందాం, అవి ఏమాత్రం చిరిగిపోకుండా పుచ్చిపోకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నమ్మకంతో చేయడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీలన్నీ కూడా నాకుగా నేను చెప్పినవి కాకుండా చాలా కాలంగా పెద్దవాళ్ళు చెప్పినవి స్వయంగా చాలామంది పాటించి దానివల్ల ఫలితం పొందినవి కూడా ఉన్నాయి. కాబట్టి చిన్న రెమెడీ ఒకసారి ఆచరించి చూడండి, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. స్వస్తి.